నమస్తే, welcome to Sakshi Education. This is Ram. National Highway Authority of India నుంచి డిప్యూటీ మేనేజర్, స్టెనోగ్రాఫర్, అకౌంటెంట్, అదేవిధంగా లైబ్రరీ సైన్స్ సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైనటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. గతంలో మనం దీని గురించి sakshieducation ద్వారా ఒక వీడియో అయితే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి పూర్తి అప్లికేషన్ ప్రాసెస్, సెలక్షన్ ప్రాసెస్, దానికి సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ ఎప్పటి నుంచి జరగనుంది అనే విషయాల గురించి ఆ వీడియోలో పూర్తిగా డిస్కషన్ చేసుకోవడం జరిగింది. అయితే అభ్యర్థులు చాలామంది సెలక్షన్ ప్రాసెస్తో పాటుగా ఇక్కడ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి ఒకసారి చా చెప్పండి అని చెప్పి చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు. సో వారి నేపథ్య వారి కోసము మనము ఈ వీడియో చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ National Highway Authority of India నుంచి విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ మనకు సెప్టెంబర్ ముప్పై తేదీన స్టార్ట్ అవడం జరిగింది. అదేవిధంగా చివరి తేదీ మనకు డిసెంబర్ పదివ పదిహేనవ తేదీ, ఓకేనా. డిసెంబర్ పదిహేనవ తేదీన వీటికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ అనేది ముగియడం జరుగుతుంది, ఓకేనా. National Highway Authority of India నుంచి విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీని యొక్క దరఖాస్తు ప్రక్రియ డిసెంబర్ పదిహేనవ తేదీన ముగియడం జరుగుతుంది. అయితే దీంట్లో మనకు ఒకసారి పోస్టులు ఏమేమి ఉన్నాయని ఒకసారి చూసుకున్నట్లయితే డిప్యూటీ మేనేజర్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. దాంతోపాటుగా మనకు లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్, అదేవిధంగా మనకు అకౌంటెంట్, అదేవిధంగా స్టెనోగ్రాఫర్, వీటికి సంబంధించిన భర్తీకి మాత్రమే మనకు ఇక్కడ నోటిఫికేషన్ అనేది విడుదలవడం జరిగింది, ఓకేనా. సో ఇవన్నీ కూడా గ్రూప్ ఏ, గ్రూప్ సికి సంబంధించి ఉద్యోగాలు అనమాట. ఇందులో మనకు ఒకసారి వీటికి సంబంధించినటువంటి మనం సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని చూసినట్లయితే మనకు టైర్ వన్ కొన్నిటికి టైర్ వన్, కొన్నిటికి టైర్ వన్, టైర్ టూ కూడా నిర్వహించడం జరుగుతుంది, ఓకేనా. ఒకసారి నేను అన్నీ చెప్తాను. అంటే ఏ పోస్టులకు రెండు ఎగ్జామ్లు ఉంటాయి, అంటే టైర్ వన్, టైర్ టూ ఉంటాయి. ఏ పోస్టులకు ఓన్లీ టైర్ వన్ ఉంటుంది అనే దాని గురించి ఒకసారి నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మనకు డిప్యూటీ మేనేజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఫైనాన్స్ మరియు అకౌంట్స్ సంబంధించిన పోస్టులు అనమాట ఇవి. దీంట్లో మనకు రెండు టైర్ ఎగ్జామ్స్ ఉంటాయి. టైర్ వన్ ఉంటుంది, ఎవరైతే టైర్ వన్ క్వాలిఫై అవుతారో వారికి టైర్ టూకి పిలవడం జరుగుతుంది. అదేవిధంగా టైర్ టూ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు మనకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది, ఓకే ఓకేనా. ఎవరైతే టైర్ వన్ క్వాలిఫై అవుతారో వారిని టైర్ టూకి పిలుస్తారు. టైర్ టూ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో పర్ఫార్మెన్స్ ఆధారంగా మనకు మెరిట్ జాబితా అనేది విడుదల చేయడం జరుగుతుంది, ఓకేనా. ఇది మనకు డిప్యూటీ మేనేజర్ సంబంధించిన ఉద్యోగాల యొక్క సెలక్షన్ ప్రాసెస్. అదేవిధంగా లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ సంబంధించిన ఉద్యోగాలకు టైర్ వన్ ఒకటే టైర్ ఉంటుంది ఎగ్జాము, అంటే ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. ఇది నూట ఇరవై మార్కులకు ఉంటుంది. ఎవరైతే ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో వీరికి డైరెక్ట్గా మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సెలక్షన్ అంటే సెలక్షన్ లిస్ట్ ఇచ్చేస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. ఇది మనకు library science and information assistant సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన ప్రాసెస్. అదేవిధంగా జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ ఉద్యోగాలకు కూడా ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. ఎవరైతే ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత అంటే మెరిట్ ఆధారంగా ఒక మెరిట్ జాబితాని తయారు చేయడం జరుగుతుంది. దాని ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. ఇది జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్. అదేవిధంగా అకౌంటెంట్ సంబంధించిన ఉద్యోగాలకు దీనికి సంబంధించి కూడా ఒకటే టైర్ ఉంటుంది. ఎవరైతే ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో వీరిని నేరుగా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ దీంతో పాటుగా స్టెనోగ్రాఫర్ స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలకు వచ్చేసరికి రెండు టైర్లు ఉంటాయి. టైర్ వన్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు టైర్ టూకి పిలవడం జరుగుతుంది. టైర్ టూ క్వాలిఫై అయిన తర్వాత టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా, స్కిల్ టెస్ట్ అంటారు దీన్ని. ఎవరైతే ఈ స్కిల్ టెస్ట్ క్వాలిఫై అవుతారో ఆ తర్వాతనే వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఇది మనకు వీటికి సంబంధించినటువంటి National Highway Authority of India నుంచి విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్. ఓకేనా, ఇందులో ఏ ఏ పోస్టులు ఉన్నాయనే దాని గురించి, వాటికి సంబంధించినటువంటి ఎన్ని టైర్లు ఉంటాయి, అంటే ఏ విధంగా టైర్ వన్ టైర్ టూ అంటే మనకు ప్రిలిమినరీ మెయిన్స్ అంటాం అనమాట, దాన్ని ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. సో ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోలేదో, ఎవరైతే కేంద్ర ప్రభుత్వం కోసం అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం సన్నద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. ఎందుకనంటే ఇవి చాలా ఉన్నత స్థాయి ఉద్యోగాలు అనమాట, అంటే మంచి పొజిషన్ ఉంటుంది దీనిలో, శాలరీస్ కూడా చాలా బాగుంటాయి. సో ఇది మనకు ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి ప్రక్రియ అనమాట. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Sakshi education. Thanks for watching. Thank you all.